Praise lord. అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడి విషయాలు చెప్పాలని నాకు ఎంతో ఆసక్తి, తృష్ణ ఉంది కాబట్టి నేను వీడియోస్ చేస్తూ ఉన్నాను. కొద్ది రోజుల నుంచి వీడియోస్ చేయట్లేదు. కారణం, దేవుడు మన ఇంకా బలపరిచి నూతన బలాన్ని ఆయన దగ్గర నేను పొందుకొని, ఆ బలాన్ని నేను తీసుకొని, ఆయన ఇచ్చిన మాటలో మాట ఇచ్చేవాడు నెరవేర్చేవాడు. మనిషి మాట ఇచ్చి తప్పిపోతాడేమో, కానీ ఆయన మాట ఇచ్చిన వాడు నెరవేర్చువాడు ఆయన. అంతేగాని ఆయన రాజకీయవేత్త కాదు మాట ఇచ్చి మర్చిపోవటానికి. ఆయన సృష్టికర్త. మాట ఇచ్చాడంటే భూమి ఆకాశము కదించిన నా మాటలు గతించవు అంటాడు ఆయన. అంత గొప్ప దేవుణ్ణి మనం ఎరిగి ఉన్నాం. ఎందుకంటే అలాంటి వ్యక్తిని, అలాంటి దేవుణ్ణి నేను కలుసుకోవటం నాకు చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే దేవుడు అని చెప్పుకోవటానికి, ఇతని దేవుని అర్హతలు ఉన్నవి అని చెప్పుకోవడానికి మనిషి రూపాన్ని చూసి కాదు, అంచనా వేయకూడదు. ఎందుకంటే మనిషి రూపాన్ని చూసి, ఆ వస్త్రాలను చూసి, ఆ యొక్క విధానం చూసి మనం వెంటనే అంచనా వేస్తాం. కానీ అది కరెక్ట్ కాదు. ఒక వ్యక్తి బాగానే ఉంటాడు, ఇతను ఉద్యోగం చేసి భార్య పిల్లలు పోషిస్తాడు అనుకుంటాం. వాడు కొన్ని రోజులు బేకార్ అయిపోతాడు. వీడు బేవర్స్ అనుకున్న వ్యక్తి, ఆ వ్యక్తి ఫామ్ లోకి వెళ్ళి భార్య పిల్లల్ని, కుటుంబాన్ని, ఫ్యామిలీని ఇంకా ఎంతగానో పోషిస్తూ ముందుకు వెళ్తా ఉంటాడు. అప్పుడు నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇతను జ్ఞానవంతుడు అనుకున్నాను, ఇతని ఇలా అయిపోయాడు, ఇతను దేనికి పనికి అనుకున్నాడు, ఎందుకు ఇలా అయ్యాడు అని ఆలోచన నాకు వచ్చినప్పుడు అర్థమైంది. ఎప్పుడు మనం అంచనా వేసుకోకూడదు. వాడిలోని శక్తి బలము దేవుడు తీస్తాడు. అలాగే నీకు ఏమి ఇవ్వాలి, ఏమి కావాలి, నువ్వేమి ఆశిస్తున్నావు అనేది దేవుడు తెలుసు. ఆయన హృదయాన్ని ఎరిగిన వాడు, పై మెరుగులు చేసేవాడు కాదు. రోల్డ్ గోల్డ్ ఉంటుంది.
యాసిడ్ పోస్తే దానికి ఉన్న మొత్తం కరిగిపోద్ది, ఆ కోటింగ్ మొత్తం తొలగిపోద్ది. అదే ఒరిజినల్ బంగారం తీసుకొని దాని మీద యాసిడ్ పోస్తే ఒకప్పుడు దుమ్ము దూరు పడిన దాంట్లో ఆ యాసిడ్ పోయగానే ఇంకా తల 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 మెరుస్తా ఉంటుంది. ఎందుకంటే డూప్లికేట్ భక్తులుగా మనం ఉండకూడదు, ఒరిజినల్ విశ్వాసము కలిగిన భక్తులుగా మనం ఉండాలి. ఒరిజినల్ పూలు సువాసన ఇస్తాయి, డూప్లికేట్ పూలు ఉంటాయి, అవి జస్ట్ అట్లా ఉంటాయి కానీ వాటి వల్ల ఏ ఉపయోగం లేదు. అయితే కేవలం ఆకర్షణ మాత్రమే. మనం ఆకర్షించబడే వ్యక్తులుగా ఉండాలా, లేకపోతే దేవుని యొక్క సంబంధిగా నువ్వు ఉండాలా అనేది నువ్వు తెలుసుకోవాలి. ముఖ్యంగా అనేక చోట్లకు వెళ్తుంటావు, పెళ్ళిళ్ళకి వెళ్తుంటారు, పేరంటానికి వెళ్తుంటారు. కానీ అక్కడ నువ్వు చూపించాల్సింది దేవుడి ప్రేమ, దేవుడి సువార్త. అవకాశం ఉండి వాళ్ళు నీ మాట విని గైకొని ఆచరించే వ్యక్తులైతే నాలుగు దేవుడి మాటలు అందించు. ఎందుకంటే నేను సాధ్యమైనంత వరకు అందిస్తాను. వాళ్ళు ఏమైనా అనుకోని, నా గురించి తిట్టుకొని దూషించని, లేకపోతే ఇంకోటి ఇంకోటిలా అనుకోని, నాకెందుకు అవన్నీ నేను పట్టించుకోను కదా, నేను తీసుకోను అవన్నీ. ఎవరైనా అన్నా నేను పట్టించుకోను, ఎవరైనా నన్ను దూషించినా పట్టించుకోను, హేళన చేసినా పట్టించుకోను, అవమానించినా కానీ ఆ అవమానం నింద కూడా దేవుని వల్లే వచ్చింది కాబట్టి, అయ్యా ఒకళ్ళు నన్ను అవమానిస్తున్నారు, నింద, మరి నన్ను తిడితే ఎవరికి అవమానం? ఆయనకు అవమానం. నాకే నేను నీ పరిచర్య కోసం నేను నిందలో అవమానం భరిస్తున్నా, నన్ను భరించేవాడివి నువ్వే కాబట్టి ఆ అవమానాలైనా బాధలైనా నేను భరిస్తాను. ఎందుకు? నీ నామము బట్టి నువ్వు రక్త ప్రోక్షణ చేశావు కాబట్టి ఈ నిమిత్తం మేము బాధలు పడతాం. అందుకు మాకు శక్తిని అయ్యా, బలాన్ని అయ్యా మేము అడుగుతున్నాం ఈ రోజున. నేను బలహీనున్నే, నేను బలవంతుడని చెప్పలేదుగా, కానీ ఈ బలము శక్తి ఆయన ఇచ్చిందే. నాకేం తెలుసు, నాకేం వచ్చు, నాకేం రాదు. మనం జీరో అని అనుకోవాలి, అంతేగాని నాకు అన్నీ తెలుసు అనుకున్నావు అనుకో, ఫెయిల్ అయిపోతావు. అలాగే దేవుని సన్నిధిలో మనము అణిగి మణిగి ఉండి మనము ఆయనకు నచ్చిన బిడ్డల వలె, ఒక పసిబిడ్డ ఎలా అయితే తండ్రి మాటలు మాట్లాడుతుంటే నోరు వైపు ఎలా చూస్తూ ఉంటారో, మన మందిరంలో కూడా దైవజనులు మాట్లాడుతుంటే అలా చూసి ఆ మాటలు విని గైకొని ఆచరించి ఆ మాటలు మన చెవికేసుకొని వాడిని హృదయంలోని భద్రపరుచుకునేవాడు భద్రపరుచుకొని ఉంటే పాపాన్ని విసర్జించి ఇంకా నేను విశ్వాసములో బలపడాలని ముందుకు వెళ్తా ఉంటారు. కొంతమంది గర్వం ఉంటది, డబ్బు గర్వం కావచ్చు, ప్రార్థన గర్వం కావచ్చు. అంటే నేను పెద్ద ప్రార్థనా పరులు వ్యూహంలాగా బిల్డప్ ఇస్తూ ఉంటారు కొంతమంది. అంటే పైకి చాలా మంది నేను ప్రార్థనా పరులు అబ్బో అని వాళ్ళు వాళ్ళకి వాళ్ళే గొప్ప వాళ్ళుగా అనుకుంటా ఉంటారు. మనకు అనిపిస్తా ఉంటది, ఈ ఎన్నాళ్ళ నుంచి మనం ఉంటున్నాం, మనం చేస్తున్నాం. వాళ్ళకున్నంత భక్తి, వాళ్ళకున్న యథార్థత, వాళ్ళకున్నంత ఓర్పు, వాళ్ళకున్నంత సహనం నాకు లేదనిపిస్తా ఉంటుంది. కానీ వాళ్ళ జీవితంలో లోతుకు వెళ్తే ఏమైతే తెలుసా, అది పై పైన భక్తే అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అందుకని నేను హృదయాన్ని లక్ష్య పెట్టువాడును అంటాడు. చూద్దాం మరి, హృదయాన్ని లక్ష్య పెట్టేవాడు ఆయనే. నీ క్యారెక్టర్ ఏంటో, నీ బిహేవియర్ ఏంటో, నీ మెంటాలిటీ ఏంటో తెలిసిపోతుంది. ఒకరు మన మీద ప్రేమ చూపిస్తాడు అనుకో, అరే వీడికి నా నుంచి ఏదో ఆశిస్తాడు అనుకో, అంతే, ఇంకా నో ప్రాబ్లం, అలాగే ఆలోచించాల్సిన విషయం లేదు. నీ నుంచి ఏదో పొందుకోవాలి కాబట్టి నీకు కావాల్సింది అందిస్తూ ఉంటాడు. అది చూసి ఈ వ్యక్తి చూసారు నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారు, ఇంత ప్రేమ కురిపిస్తున్నావు అనుకుంటాం. మొదట ఆ ప్రేమ కొంతవరకు నడిచినప్పుడు ఆ ప్రేమ విషంగా మారింది. అది మనకి ప్రమాదం. నన్ను చాలా మంది అంటారు, చక్కగా ఎత్తుకోనేటప్పుడు ఎత్తుకోవాలి అంటారు. దేవుడు ఎత్తుకుంటే బాగలేదు, మనిషి ఎత్తుకున్నాడు అనుకో, నన్ను ఎత్తుతాడు ఎత్తుతాడు తాచెట్టు అంత పైకి లేపుతాడు, ఒక్కసారి ధమానం కిందకేస్తాడు. అదే ఏసే చంకనెక్కామనుకో, ఆయన వద్దయ్యా దింపయ్యా అని చాలు చాలు, అప్పుడు దింపుతాడు. అప్పుడు దాకా ఎత్తుకునే ఉంటాడు. మనము ఎవరు ఏమన్నా మనం దూషణ మాటలు, అవమాన మాటలు సహిస్తూ ఉంటాం.
అయితే బుద్ధిజంలో కొన్ని కేటగిరీలు ఉంటాయి. వాళ్ళలో కొంతమంది భిక్షాటన చేస్తారు. భిక్షాటన చేసేటప్పుడు వాడు తిట్టుకుంటునో అట్టుకుంటునో ఆ బియ్యం ఏటి వాళ్ళకి ఆహారం ఇస్తారు. ఆ ఇంట్లో నుంచి ఆ తిట్టుకుంటూ వేసిన ఆ వ్యక్తి అంటాడు, నేను ఎంత తిడుతున్నా ఎంత చేయించుకుంటున్నావు, కనీసం కోపంలో రాదండి మీకు, కోపంతో మాట్లాడరండి అంటే నేను ఆశ్చర్యపోతూ ఉంటాను. ఆ వ్యక్తి అన్నాడు, నువ్వు బియ్యం తీసి నా ఒడిలో పోసావు, అది నాది. అదే నాకు ఇయ్యకపోతే అది నీదే. ఎప్పుడైతే అది నాకే నా దేశ వేసావో అది నాది. నీ విషయం చెప్తాను, నువ్వు ఎలాగైతే నీ బియ్యం వేయకపోతే అది నీదైద్దో, ఈ బియ్యం నాకేస్తే నాకెలా అయిద్దో, నువ్వు తిట్టిన దూషణలు అవమానాలు తీసుకోనుగా. ఈ బియ్యం అయిపోతే నీ దగ్గర ఎట్లా ఉంటాయో, నువ్వు తిట్టిన నిందలు కూడా నేను తీసుకోను అన్నాడు. అంటే నిజమే, తీసుకుంటే లోపల వేదన బాధ ఉంటుంది, అయ్యో ఆ వ్యక్తి మనం తిట్టాడే దూషించాడే. నేను చెప్పేది కూడా అసలు ఎవరేమన్నా నేను తీసుకోను, అది పట్టించుకోను. ఎందుకంటే ఆ నింద వెనకాల మనల్ని దేవుడు అత్యధికమైన దీవెన ఆశీర్వాదంలో మనల్ని నిలబెట్టబోతున్నాడు. చాలా మందికి అది తెలియదు. ఆ తెలియకుండా చిన్న దోషంగా తట్టుకోలేదు, చిన్న అవమానాలు తట్టుకోలేదు. మనిషి నిందిస్తే నింద స్థిరమా, మనుషులు అవమానిస్తే ఆ అవమానం స్థిరమా? ఒకవేళ దేవుడు నిన్ను దూషిస్తే నువ్వు వెదవ్వి పనికి మాలినోడు అని తిడితే అది నువ్వు సీరియస్ తీసుకో. మనుషులు నిన్ను హెచ్చింపుగా మాట్లాడితే సీరియస్గా తీసుకోవద్దు. కానీ దేవుడు నిన్ను నువ్వు చాలా గొప్పవాడివిరా, మంచి వ్యక్తిత్వం కలిగిన వాడివిరా అని చెప్పినప్పుడు అది సీరియస్ గా తీసుకో, దానివల్ల ఉపయోగం ఉంటుంది, ఉపయోగం ఉంటుంది. అయితే యోహాను సువార్తలు 13:2లో ఏముండో వచనంలో అంటే, ఒక నిమిషం ఆ మాటలో చదివి నీకు వినిపిస్తాను.
13:2 వచనంలో, వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలెననియు సీమోను కుమారుడగును ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందే ఆలోచన పుట్టించెను గనుక. అంటే మన హృదయములో ఆలోచనలను పుట్టించేవాడు ఎవడు అంటే మన ఆలోచనలలో ఎదిగి ఉన్న దేవుడు. కానీ సాతానుకి మనల్ని నరకంలో వేసేసే అధికారం వాడికి లేదు. జస్ట్ ఆలోచనలు పుట్టించే అవకాశం మాత్రమే ఉంది, చెడ్డ ఆలోచనలు. కొంతమంది బాప్తిసం తీసుకుంటారు, ఏంట్రా సినిమాలు చూస్తున్నావు ఏంటి ఇలా చేస్తారు అడుగుతూ ఉంటారు. దెయ్యం పట్టినది నీకు అంటారు. ఒకటి నెంబర్ 1, ఆ వ్యక్తి బాప్తిసం తీసుకొని ఉంటే అలాంటి సినిమాలు కానీ ఏదన్నా సీరియల్స్ కానీ షోస్ కానీ చూస్తూ ఉంటారు. అలా కొంతమంది చూస్తారు, వాళ్ళకి దెయ్యం పట్టిందని కాదు, అసలు బాప్తిసం తీసుకున్న తర్వాత దెయ్యం అనేది నీ అడ్రస్కి తెలిసే కాదు. కానీ ఆ వ్యక్తి అట్లా ఉన్నాడు అంటే అవి చూడమని, ఇలాంటివి సినిమాలు కానీ షోస్ చూడమని ప్రేరేపించింది తప్ప దెయ్యాన్ని సోకే అవకాశం ఉండదు. ఇది ఖచ్చితంగా తెలియజెప్ప. ఆలోచన పుట్టించడం వేరు, దెయ్యం సోకటం వేరు. ఈ రెండు ఒకటే, వేరు వేరు కేటగిరీ, రెండు కలపవద్దు. అయితే కనుక తండ్రి తన చేసిన చేతికి అప్పగింపుము అంటే ఎవరికి అప్పగింపాలి అంటే యేసయ్య ఆత్మని తండ్రికి అప్పచెప్పాలి. అప్పగించిన తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చిననియు, నేను తండ్రి వద్ద దగ్గరనే నేను వచ్చానయ్యా, దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు యేసు ఎరిగి. అంటే దేవుడికి తెలుసు యేసయ్యకి, నేను ఎక్కడి నుంచి వచ్చా? తండ్రి దగ్గర నుంచి. నేను మళ్ళీ వెళ్ళాల్సిన దగ్గరికి తండ్రి దగ్గరికి. అంటే ఆయన ఎరిగి ఉన్నాడు, నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళాలి, ఆయన చిత్త ప్రకారం చేయాలి, ఆయన చిత్తానుసారం చేయాలి. ఈ భూమి మీద పుట్టిన తండ్రికే నువ్వు ఇంత విధేయత చూపిస్తే నిన్ను సృష్టించిన సృష్టికర్తకి నువ్వు ఎంత విధేయత చూపించాలి?
ప్రతి క్షణము నిన్ను కాచి కాపాడి ఏ పక్షిరాజుకి అప్పచెప్పకుండా నిన్ను జాగ్రత్తగా తన రెక్కలతో ఇట్లా కప్పి నిన్ను రక్షిస్తున్నాడు. నువ్వు ముళ్ళ మీద నడిచినట్టు ఉంటది, కానీ ఆ ముళ్ళు నీకు తాకు. ఎందుకు తెలుసా? ఆయన చేయి, ఆయన బాహు ఇదిగో ఇట్లా చాచి ఉంటుంది. నీకు ఏ ముళ్ళు, ఏ రాయి రప్ప కూడా తగలదు. అగ్నిలో నడుస్తున్నట్టు ఉంటావు, కానీ ఆ అగ్ని సెగ నీకు తగలదు. ఎందుకంటే ఆయన రెక్కలు ఇదిగో ఇట్లా చాచి ఉంటాయి. కానీ అగ్నిలో ప్రయాణించినట్టే ఉంటుంది నీ జీవితం, కానీ ఆ సెగ నీకు తగలకుండా ఆయన రెక్కలు నీకు కాపుదలతో ఉంటాయి. ఇస్కరియోతా కూడా అంతే. అయ్యో నేను తప్పు చేశానే, పాపం చేశానే, మరి దేవుడికి తెలుసు, మరి యేసయ్యకి తెలుసు కదా, నేను చేసిన తప్పుకి క్షమిస్తాడు అని పశ్చాత్తాపంతో వచ్చి యేసయ్యా నన్ను క్షమించా, నేను తప్పు చేశానంటే అని చెప్పొచ్చు. కానీ ఎందుకు చెప్పలేదు? ఎందుకని అంటే, అయ్యో నేను ఆయన మొహం చూడలేను అంటే, నేను ఎంతగా ఎంతో తిరిగి ఒక వ్యక్తి నేను మోసం చేస్తే మళ్ళీ ఆ మోహం ఎట్లా చాటాలి, ఆయనతో ఎట్లా మాట్లాడాలి అని అలా అయినా అయి ఉండొచ్చు. లేకపోతే చేసిన తప్పుకి పశ్చాత్తాపంతో పడి తను మరణ శిక్ష వేసుకుని ఉండొచ్చు. అయినప్పటికీ తను చేసింది తప్పే, కానీ తండ్రి వద్దకు వచ్చాడంటే కొన్నాళ్ళు జీవించేవాడు, కొంత సువార్త అన్న ముందుకు వెళ్ళేదే. అది కూడా తండ్రి చిత్తమే అండి. మన చిత్తము ఏమీ జరగదు. మనలో మనం ఏదో ఇలా చేద్దాం అలా చేద్దాం అనుకుంటాం, కానీ అది మన వల్ల ఏమి కాదు. అది తండ్రి చిత్త ప్రకారమే ఈరోజు మనం నడుస్తున్నాం. మన నడక స్టార్ట్ అయింది. ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడు కాబట్టి ఆయన కృప నిరంతరము మనపై ఉండి అనేక విషయాల్లో బలహీనపడిపోకుండా మనల్ని సహాయం చేసి ఉన్నతమైన శిఖరాన్ని మనల్ని ఎక్కించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.